వ్యవసాయంపై ప్రజల్లో చైతన్యం తీసుకురావటమే ఏరువాక లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏరువాక ప్రారంభం అనంతరం బహిరంగ సభలో మాట్లాడిన ఆయన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని పునరుద్ఘాటించారు. గోదావరి డెల్టాలో 3 పంటలకు నీళ్లందించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆదాయం పెరిగే విధంగా సాగులో ఆధునిక పద్ధతులు పాటించాలని సూచించారు. అందుకు ప్రభుత్వం సాయం చేస్తుందని వెల్లడించారు. ఈ క్రాప్ విధానం అమలు చేస్తామని చెప్పారు. బీమా కోసం ఖరీఫ్లో 2%, రబీలో 1.5% ప్రీమియం కట్టాలని సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలైన పాడి, చేపలు, గొర్రెలు, కోళ్ల పెంపకాన్ని చేపట్టాలని సూచించారు. నదుల అనుసంధానంతో కరువురహిత రాష్ట్రంగా తయారు చేస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
పోలీస్ స్టేషన్లో ఎరువులు పెట్టి అమ్మిచ్చారు, విత్తనాలు ఇవ్వని రోజులు. ఇంకో పక్క ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వ్యవసాయ రంగం పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. దాని తర్వాత మీరు ఆలోచిస్తే రాష్ట్ర విభజన జరిగిన రోజున అనేక కష్టాలున్నాయి. అంతకు మునిపే నేను పాదయాత్ర చేశాను. 2811 కిలోమీటర్లు 208 రోజులు తిరిగాను. రైతులు ఇబ్బంది చూశాను, కష్టాలు చూశాను. అందుకే నేను అనంతపూర్లో ఉండగానే ఒక మాట చెప్పాను, ఎన్ని కష్టాలు వచ్చినా రైతు రుణ విముక్తి చేస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలో మొదటిసారిగా వ్యవసాయ బడ్జెట్ కూడా తీసుకొచ్చాం. అదే మాదిరిగా ఈరోజు నేను ఆలోచించింది వ్యవసాయం పైన శ్రద్ధ పెట్టాలి. ఈరోజు మీకు ఏ ఇబ్బంది లేకుండా ఎరువులు ఇస్తున్నాం, ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు పెట్టాం, పొలం పిలుస్తుంది కార్యక్రమం పెట్టాం, ఎక్కడికక్కడ అధికార యంత్రాంగాన్ని మీ గ్రామాలకి మీ పొలం దగ్గర పంపిస్తున్నారు. అదే మాదిరిగా ఈరోజు ఇంకో పక్కన చూస్తే సూక్ష్మ పోషక పదార్థాలపైన ఈరోజు మీరు చూసినప్పుడు 50% సబ్సిడీకే ఇస్తున్నాం. నీళ్లు మీరు చూశారు, పోయిన సంవత్సరం చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు. గోదావరిలో నీళ్లు కూడా రాలేదు. మామూలుగా అయితే 60 టీఎంసీ రబీకి కావాలి, కానీ మీరు వాడుకున్నది 34 టీఎంసీలో బ్రహ్మాండమైన పంట, అధిక ఉత్పత్తి సాధించి చరిత్ర సృష్టించిన జిల్లా ఈ వెస్ట్ గోదావరి జిల్లా. రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మన రాష్ట్రంలో 1000 మిల్లీమీటర్ల వర్షం అంటే 100 సెంటీమీటర్ల వర్షపాతం వస్తుంది ఆవరేజ్న. ఒక్కొక్క సెంటీమీటర్ ఉపయోగించుకుంటే 57 టీఎంసీ నీళ్లు మనకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ నీళ్లు వర్షం పడితే సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి, మళ్ళా కరువు వస్తే మనం ఇబ్బంది పడుతున్నాం. నేను అందుకని ఒక ప్రతిజ్ఞగా తీసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయాలని.
ఒక ఉద్యమ స్ఫూర్తితో నేను తీసుకున్నాను. ప్రతి సోమవారం ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకుంటున్నాను. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాను. నేను ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాను. వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చాలి. అదే మాదిరిగా నదుల అనుసంధానం చేయాలి. ప్రతి ఒక్క నది కూడా చివరి భూముల వరకు కాలువల్లో నీళ్లు తీసుకెళ్ళాలి. అదే మరి ఆధునీకరణలో ఈ యొక్క నీటి యాజమాన్యం కింద డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్ ఇరిగేషన్ తీసుకురావాలి. ఈరోజు ఈ జిల్లా ఉంది, దగ్గర దగ్గర 13 లక్షల ఎకరాల్లో పంటలు వేస్తున్నారు. గోదావరి నీళ్లు వస్తున్నాయి. భవిష్యత్తులో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. తప్పకుండా పోలవరాన్ని పూర్తి చేస్తాం కేంద్ర సహాయంతో అని చెప్పి మరొకసారి మీకు హామీ ఇస్తున్నా.